అందరికీ నమస్కారం. సాంకేతికంగా అభివృద్ధి చెందాక, మరీ ముఖ్యంగా social media వచ్చాక ప్రపంచం అంతా కూడా చాలా చిన్నదైపోయింది. ప్రతి ఒక్కరికి కూడా పూర్వం ఏ చిన్న విషయం కావాల్సిన ఆ రిఫరెన్స్ గ్రంథాల్లో కానీ లైబ్రరీకి కానీ వెళ్ళి చదువుకుంటాం, లేకపోతే ప్రొఫెసర్లు అడిగి తెలుసుకుంటాం చేయవలసిన పరిస్థితి. ఇప్పుడు social media పుణ్యమా అంటూ ఇంటికాడ కూర్చుండి ఈ social media ద్వారా చూసుకుంటే ఆ గూగుల్ కానీ లేకపోతే యూట్యూబ్ కానీ ఇట్లు మనం సెర్చ్ చేసుకుంటే మనకు సమస్త విజ్ఞానం అందులో దొరుకుతుంది. శాస్త్ర సాంకేతిక రంగాలకు సంబంధించిన కాడ నుంచి పురాణాలకు సంబంధించి, ఇతిహాసాలకు సంబంధించి, భారతం కానీ రామాయణం కానీ భగవద్గీత గురించి ఆ శ్లోకాలు సంస్కృతంలో ఉన్న శ్లోకాల అర్థాలు కాడి నుంచి, అలాగే బైబిల్కి సంబంధించి, ఖురాన్కి సంబంధించి, అట్లాగే సిక్కు మత గ్రంథాలకు సంబంధించి ప్రపంచంలో ఉన్న ప్రతి చిన్న విషయం కూడా మనకు social media ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఇదే సందర్భంగా ఇప్పుడు ప్రపంచం అంతా కూడా యూట్యూబ్ ఛానల్స్ మయమైపోయింది. మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో అయితే తెలుగు తెలుగు రాష్ట్రాల రెండింటిలోని ప్రతి ఓడు కూడా ఈ శాటిలైట్లకి సంబంధం లేకుండా సొంతంగా యూట్యూబ్ ఛానల్ పెట్టి, న్యూస్ ఛానల్స్ అని పెట్టి కొన్ని అసాంఘిక అనైతిక వ్యక్తులకు సంబంధించిన ఇంటర్వ్యూలు ప్రతి చిన్న విషయాన్ని పెద్ద రాద్ధాంతం వీళ్ళే చేస్తున్నారు. ఇందులో నేను ముఖ్యంగా ఈ ఈ social media నాశనం చేసే దాంట్లో ప్రతి వ్యక్తి పాత్ర ఉంది. పోలీస్ డిపార్ట్మెంట్ కాడ నుంచి, ఐఏఎస్ల కాడ నుంచి, ఐపీఎస్ల కాడ నుంచి అందరి గురించి వీడియోలు చేసి పెడతానన్నాను. నిన్నే పెట్టాను ఒక వీడియో. ఇది ఈవేళ నుంచి అందరి గురించి నేను వీడియోలు చేసి పెడతాను, వాళ్ళు ఏమన్నా మారుతారేమో అని చెప్పి ఒక చిన్న ఆశ. ఏ విధంగా నాశనం చేస్తున్నారు అనేది మీకు ఇప్పుడు బాగా ప్రాచుర్యం పొందిన అందమైన జీవితం అని చెప్పి ఎవరో ముగ్గురు నలుగురు వ్యక్తులు, ఒక ఒక జెంట్ ఉంటాడు, ఇంకో ఇద్దరు ముగ్గురు లేడీస్ వీళ్ళు ఈ ఛానల్లో ఇది ప్రసారం చేసే ముందు ఏమైనా ప్రేక్షకులకు విజ్ఞప్తి అని, ఈ కార్యక్రమంలోని ప్రతి అంశం విషయ పరిజ్ఞానం కోసమే. మీకు తమ్నేల్స్ ఒకటి చూపిస్తాను, అందులో ఎంత విషయ పరిజ్ఞానం ఉందో మీకు తమ్నేల్ చూస్తే అర్థమైపోద్ది. ఎవరైనా ఉద్దేశించినవి కావు. ఇందులో సూచనలు సలహాలు కేవలం పాల్గొన్న వారి వ్యక్తిగత అభిప్రాయాలు మాత్రమే. ప్రేక్షకులు విజ్ఞతతో గ్రహించి వారి సూచనలు పాటించడమా లేదా అన్నది మీ వ్యక్తిగత నిర్ణయం. ఈ తమ్నేల్ చూడండి, ఈ సూచనలు పాటించమని మనం ఎవరికైనా చెప్తావా? వీళ్ళు చెప్తారు పాటించమా మనతో మనం నిర్ణయం తీసుకోవాలంట. ఇందులో ఏ విధమైనటువంటి వ్యక్తిగ వ్యక్తిగత ఫలితాలకు కానీ వ్యక్తిగత లావాదేవీలు కానీ ఛానల్ యజమానికి సిబ్బందికి ఏ విధమైన సంబంధము బాధ్యత లేవు. ప్రేక్షకులు గమని వీళ్ళు ప్రచారం చేసేదేమో ఒక బూతు కార్యక్రమం. బూతు కార్యక్రమం ప్రచారం చేస్తూ మాకు బాధ్యత లేదు, ఛానల్కి కానీ సిబ్బందికి కానీ బాధ్యత లేదని చెప్పి వీళ్ళు ముందరకాళ్ళకి బంద వేసి ఆ బాధ్యత నుంచి తప్పించుకోవాలని చెప్పి ముందే వీళ్ళు తప్పుకుంటారు. ఇందులో కొన్ని తమ్నేల్స్, ఎందుకంటే ఒక రెండు వందలు ఎన్నో ఉంటాయేమో వీళ్ళ, కొన్ని తమ్నేల్స్ మాత్రమే చూడండి. ఈ కొంచెం పర్వాలేదు, ఇంకా దారుణమైన తమ్నేల్స్ కూడా ఉన్నాయి. ఒక రెండు నిమిషాలు లేట్ అయినా ఈ తమ్నేల్స్ అన్నీ చూద్దరు. కానీ ఒక్క నిమిషం, ఈ ఛానల్లో ఈ కార్యక్రమానికి పెట్టిన పేరేంటంటే అందమైన జీవితం. ఇందులో ఉండే కంటెంట్ ఎటువంటిది ఉంటుందో మీరు ఈ తమ్నైల్ చూస్తే మీకు అర్థమైపోద్ది. నా ఉద్దేశం ప్రకారం ఈ ఛానల్ పేరు కానీ, అందులో పార్టిసిపేట్ చేస్తున్న వ్యక్తుల పేర్లు కానీ ఈ చెప్పట్లేదు. కంటెంట్లో మనం కొన్ని డైలాగులు వినిపిందాం అనుకున్నాను కానీ వాటి వల్ల ఈ ఛానల్ ప్రమోట్ చేసిన వ్యక్తిని అవుతానేమో నేను ఇప్పుడు అనవసరంగానే అనే ఉద్దేశంతో అవి మానేశాను. కాకపోతే ఏంటంటే social media ద్వారా వీళ్ళు ప్రజలకు ఏం చెప్దాం అనుకుంటున్నారు ఇటువంటి ఛానల్స్ పెట్టి. అసలు ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ప్రవచనాలు చెప్తారు, మనం ప్రవచనాలకి అక్కడికి వెళ్ళి వినాలి. పూర్వం గుళ్ళో చెప్పేవారు, ఇప్పుడు మనం సొసైటీలోకి వెళ్ళి వినవలసి వస్తుంది. కా ఆ సమస్య లేకున్నప్పుడు మనకి యూట్యూబ్లో వచ్చేస్తాయి. గరికపాటి నరసింహరావు ప్రవచనాలు కానీ, చాగంటి కోటేశ్వరరావు ప్రవచనాలు కానీ, ఇంకా పెద్దల పూజ్యులు చాలామంది చెప్తారు. వాళ్ళందరి ప్రవచనాలు కానీ, గతంలో చెప్పినవి కానీ, గతంలో ఏదైనా వీడియో తీసుకుంటే ఆ వీడియోలు కూడా అప్లోడ్ చేస్తుంటూ చాలా విషయ పరిజ్ఞానం మనకు లభిస్తుంది. ఇప్పుడు ప్రతి వ్యక్తి దగ్గర ఫోన్ ఉంటుంది. ఐదు సంవత్సరాల పిల్లోడు కూడా ఫోన్ ఇవ్వకపోతే భోజనం చేయట్లేదు, టిఫిన్ తినట్లేదు. ఆడేదో చిన్నపిల్లల కార్యక్రమం చూసుకుంటాడు. ఆ ఐదు సంవత్సరాల వాడికి ఫోన్లు ఇచ్చి మనం పాడు చేస్తాం అనుకుంటాం తప్పు. కానీ స్కూల్కి వెళ్ళి పిల్లలందరి దగ్గర కూడా స్మార్ట్ ఫోన్లు ఉంటున్నాయి. పదమూడు పద్నాలుగు సంవత్సరాల పిల్లలందరూ కూడా ఫోన్లు వాడతారు. ఎవడైనా ఈ తమ్నైల్ చూస్తే క్లిక్ చేయకుండా ఉంటాడా? క్లిక్ చేస్తే అందులో ఎంత అనైతికత కనపడుతుంది. తండ్రి కొడుకుల మధ్య నేను పడుకుంటున్నానంటే అని చెప్తుంది ఒక ఆవిడ. నా భర్త ఒక పక్కన, నా మాంగారు ఒక పక్కన పడుకుంటారండి నా దగ్గర అని చెప్పి. ఇంక ఎంత వరస్ట్ అంటే అంత వరస్ట్. పక్కోడితో ఎందుకు తిరుగుతున్నావు అంటే ఏదేదో కారణం చెప్తుంది ఆవిడ. వీడు వేరే దాని దగ్గరికి ఎందుకు వెళ్తామంటే వీడేదో కారణం చెప్తాడు. మా భర్త నన్ను సుఖపెట్టలేకపోతున్నాడు అంటే అతని జీవితం నాకు సాటిస్ఫాక్షన్ లేదంటే కూడా చెప్పిన వీడియోలు చాలా ఉన్నాయి. పాత ప్రియుని వదులుకోలేదంటే కొత్త ప్రియుని ఇంకొకటి పట్టుకున్నాను భర్త ఉండగానే అని చెప్పి, ఇలా చండాలం అంతా కూడా అందులోనే ఉంది. మరి దీని ద్వారా వీళ్ళు ఏం ఉద్ధరించేద్దామని చెప్పు. ఈ ముగ్గురు నలుగురు యాంకర్లు తయారు ఆ ఛానల్ కానీ అసలు వీళ్ళకి సంబంధం ఏంటి? నెంబర్ వన్ ఇటువంటి వ్యక్తులు ఎక్కడ నుంచి దొరుకుతారు? వీళ్ళు అద్దెకి తెస్తున్నారా, కిరాకిచ్చి మాట్లాడి ఎవరైనా తెస్తున్నారా అనేది ఒక అనుమానం. పూర్వం ఏదో ఒక ఆయన ప్రశ్నలకి జవాబులు ఇచ్చేవాడు, సెక్స్ స్పెషలిస్ట్ ఒక ఆయన, అట్లాగా తయారైపోతారు. పిల్లల్లో నైతికత పెంచాలని ప్రభుత్వం చాగంటి కోటేశ్వరరావు లాంటి పెద్దల్ని నైతిక విలువలు పిల్లల్లోని విద్యార్థుల్లోని పెంచడం కోసం, సాంస్కృతిక వైభవం గురించి తెలియజేయడం కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నియమించింది ఆయన క్యాబినెట్ హోదా ఇచ్చి.
అటువంటి మంచి పనులు చేస్తున్న ఈ ప్రభుత్వాలు ఎందుకు పట్టించుకోవట్లేదు ఈ చెత్తనని చెప్పి. అసలు వీళ్ళకి సంబంధం ఏంటి? డిస్కషన్ పెడతారు, పెళ్ళమో మొగుడు వచ్చి కంప్లైంట్ ఇస్తాడు, నా ఆవిడ ఎవరితోనో తిరుగుతుందని చెప్పి. వాళ్ళ ఆవిడతో వీళ్ళు మాట్లాడి ఇక్కడికి రమ్మని చెప్పి బెదిరిస్తాం, మా ఛానల్ నుంచి మాట్లాడుతున్నాం, ఇదేదో మేము పలానా పోలీస్ స్టేషన్ నుంచి మాట్లాడుతున్నాం, నీ బండి ఇలా రాంగ్ రూట్లో వెళ్ళింది, ఫైన్ కట్టలేదు నువ్వు, లేకపోతే నువ్వు ఎవడో గుద్దేశావంట అని పోలీసు వాళ్ళు మాట్లాడినట్టు వీళ్ళు బెదిరించడం ఏంటి? వీళ్ళకి ఏం హక్కు ఉంది అసలు? మనం చట్టాలు ఏర్పాటు చేసుకున్నాం కదా, పోలీస్ వ్యవస్థ ఉంది, న్యాయ వ్యవస్థ ఉంది, కోర్టులు ఉన్నాయి. ఇన్ని చట్టాలు మనకు ఉండగా ప్రైవేట్ వ్యక్తులు వీళ్ళ పంచాయతీ ఏంటి, ఛానల్ దరిద్రం ఏంటి, ఛానల్ పంచాయతీ ఏంటి? అసలు ఈ ఛానల్ యజమానులు ఏమనుకుంటున్నారు వీళ్ళ గురించి? వీళ్ళు అసలు నైతిక విలువలు పాటించవలసిన బాధ్యత లేదా? పోలీసులు కానీ ప్రభుత్వం కానీ పట్టించుకోదా? మేధావులు పట్టించుకోరా? ఈ కోర్టులన్నా సుమోటుగా తీసుకుని ఇటువంటి చెత్త పెట్టొద్దని చెప్తానికి వాళ్ళు ఎప్పుడు ఇటువంటి చూడలేదా? ఇటువంటి దరిద్రాలన్నింటికీ కారణం పోలీసులు కానించి, ఐఏఎస్లు కానించి, ఐపీఎస్లు కానించి అందరి గురించి వీడియోలు చేసి పెడతాను నేను, వాళ్ళు ఏ విధంగా కారకులు అవుతారనేది. ఇంకోటి ఏంటంటే ఇందులో ఇంకొకటి చెప్తాను, ఆ సమస్యలు వీళ్ళు ఎలా పరిష్కరించగలరు? వాళ్ళ వ్యక్తిగత సమస్యలు ఎవడైనా ఛానల్ దగ్గరకు వచ్చి పబ్లిసిటీ చేసేద్దాం, ఆడి భర్తనో భార్యనో అని అనుకుంటే వాడికి చెప్పి పంపించాలి, ఒరే బాబు నువ్వు ఇక్కడ కాదు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయలేకపోతే కోర్టులో చూసుకోవాలి. ఇంకోటి ఏంటంటే, అరే నువ్వు ఫోన్ కట్ చేస్తే నేను మీ ఇంటికి వస్తాను. ఈయనెవరంటే ఇంటికి వచ్చేస్తాడంటే ఈయన ఈయన రౌడీయా గోండా ఏంటి? ఈయన ఇంటికి వచ్చేసి ఏం చేస్తాడు? నువ్వెవడోరా నా ఇంటికి వస్తాను అని చెప్పి ఫోన్ చేసి వాడు తిడితే. ఇటువంటి వాటి మీద ప్రజలంతా కూడా స్పందించాలి, మేధావులందరూ కూడా స్పందించాలి, పోలీసు వారు ప్రభుత్వం కూడా స్పందించాలి. ఈ రాజకీయ నాయకులు ఏదైనా ఒక మంచి చట్టం తెలుగులో అన్నా చేస్తే బాగుంటుందని చెప్పి నా ఉద్దేశం. ఇటువంటి దరిద్రాలు యూట్యూబ్లో అప్లోడ్ చేయకండి. ప్రైవేట్ ఛానల్ పెట్టుకున్నారో మీకు కొన్ని నియమ నిబంధనలు పాటించండి. వ్యక్తిగత పంచాయతీలు మీరు చేయడానికి మీకు రైట్ లేదు. ఎవరినో వస్తే పోలీస్ స్టేషన్ పొమ్మని చెప్పండి. భార్యాభర్తల గొడవలో మీరు దూరకండి. అనైతిక అసాంఘిక కార్యక్రమాలకు సంబంధించిన వీడియోలు మీరు పెట్టొద్దు అని చెప్పి ఒక మంచి చట్టం చేస్తుందని ఆశతో ఇది కొంచెం మీరు ప్రజలంతా కూడా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు సహకరించి ఇటువంటి ఛానల్స్ దరిద్రాన్ని వదిలించడానికి మీ ప్రయత్నం మీరు చేస్తారని ఉద్దేశంతో ఈ వీడియో చేసి పెడతాను. నమస్కారం. రామాంధ్రో జై హింద్.